AGVR Creations YouTube channel ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు మన స్టూడియోకి విజయవాడ నుంచి సత్యవతి గారు వచ్చారనమాట. ఇప్పటి వరకు ఆవిడ గృహిణిగా ఉన్నారు. సినిమాల్లో చేరాలనే ఆశ, ఆకాంక్ష, అభిలాష వీటితో వచ్చారనమాట మన గుంటూరు స్టూడియోకి. అసలు చాలా మందికి ఈ మధ్య ఈ సినిమా రంగంలో ప్రవేశించాలన్న కోరిక కలుగుతున్నది. ఈ సత్యవతి గారికి ఆ కోరిక ఎందుకు కలిగింది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అంటే మోటివేట్ చేసిన వాళ్ళు ఎవరు, మరి ఇంట్లో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా, అసలు మొత్తం విషయాల్లో సత్యవతి గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం సత్యవతి గారు.
నమస్కారం.
చెప్పండి సత్యవతి గారు, ఇప్పుడు మీరు బ్రాటప్ ఎట్లా అయిందంటే ఎడ్యుకేషన్ ఏమైనా ఉందా, ఎక్కడ పుట్టారు, ఎక్కడ
తాడేపల్లిగూడెంలో పుట్టాను. విజయవాడలోనే చదివాను.
ఎక్కడ ఎంతవరకు చదివారు?
7th class వరకు.
7th class వరకు చదివారు అనమాట.
హ్మ్.
తర్వాత ఇప్పుడు మీరు ఈ సినిమాలకు రావాలనుకుంటున్నారు కదా, సినిమా రంగంలో ప్రవేశించాలని, అంటే మీకు ఎలా ఈ మోటివేషన్ వచ్చింది?
అవును. అవును. నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉందండి. అలా చిన్నప్పటి నుంచి ఉంది.
చిన్నప్పటి నుంచి ఉందన్నమాట.
కానీ నాకు ఆ అవకాశం రాలేదు.
అవకాశం రాలేదు.
అవకాశం
ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నారా?
వచ్చిందని అనుకున్నా. ఇక్కడ వరకు వచ్చానంటే వచ్చిందని అనుకుంటాను.
<laughs> కరెక్టే. కానీ అంటే జనరల్గా ఏమవుతుందంటే, మీరు కొంచెం దూరం ఈ సినిమా రంగంలో ట్రావెల్ చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళు అబ్జెక్షన్ చేయొచ్చు, మీ పాప కానీ బాబు కానీ లేదా మీ ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మీరు ఎట్లా ఇది చేసుకుంటారంటే ముందే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా?
పర్మిషన్ తీసుకొని వచ్చాను సార్.
అంటే మీరు ఈ మధ్యలో ఆపేస్తే ఈ కష్టపడ్డదంతా పోతుంది అనమాట.
హ్మ్. అవును సార్. అవును సార్.
కాబట్టి మీరు ఒక దృఢ సంకల్పంతో మీరు ముందుకెళ్ళదలుచుకుంటే సినిమాలో మంచి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మిమ్మల్ని హీరోయిన్గా తీసుకోకపోయినా కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సిస్టర్గా, లేకపోతే వదినగా అట్లా తీసుకునే అవకాశాలు ఉంటాయి.
అవునండి.
మరి ఇంట్లో అయితే నో అబ్జెక్షన్.
No problem అండి.
మీ ఇంటి విషయాలు చెప్తారా?
ఇంట్లో ఇప్పుడు వరకు ఇంట్లోనే ఉన్నానండి. ఎప్పుడు బయటకు కూడా
అలా కాదమ్మా, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఏంటి?
నాకు ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లల?
పాపకు పెళ్లి చేశాను. బాబు చదువుకుంటున్నాడు.
Very good, very good, very good.
నేను ఇంట్లోనే ఉంటాను.
విజయవాడలో మీరు ఉంటారు.
అవునండి.
విజయవాడలో అంటే మరి షూటింగ్లు ఎక్కువ విజయవాడలో కాదు, హైదరాబాద్లో జరుగుతాయి, బెంగళూరులో జరుగుతాయి, ఎక్కడికైనా మీరు రాగలుగుతారు.
వస్తాను కంపల్సరీగా వస్తాను. ఎక్కడికైనా వస్తాను.
Very good. మరి మీకు తెలిసిన వాళ్ళు ఈ సినిమా రంగంలో ఎవరైనా ఉన్నారా? అంటే డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ?
లేదు లేదు సార్. లేదు, ఎవరు తెలిసిన
అంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అవకాశాలు ఎక్కువ, ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
వస్తాయి కదా. అలా తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు వరకు ఇంట్రెస్ట్ ఉన్న నన్ను ఎప్పుడో వెళ్ళిపోయారు.
అదేనమ్మా.
కానీ నాకు ఇప్పుడు వరకు అవకాశం.
అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనకు, నేను కార్ డ్రైవింగ్ అన్నది 45 ఇయర్స్ నేర్చుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి వరకు నాకు అలా ఆలోచన లేదు.
హ్మ్.
ఎందుకు ఒకరోజు అనిపించింది, నేర్చుకున్నాను. అది ఒక 2-3 సంవత్సరాలు సరిపోయింది, ఆపేసాను అనమాట.
హ్మ్.
అట్లా ఆపేసినందువల్ల ఏమవుతుందంటే మనకు దాన్ని నేర్చుకున్నదంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా ఈ వయసులో సినిమా రంగంలో చేరాలని మా స్టూడియోకి వచ్చారు. మా స్టూడియో నుంచి మీకు ఫుల్ కోఆపరేషన్ అయితే ఉంటుంది. అయితే ఈ షూటింగ్లు కానీ ఏదైనా కావాలి అంటే బయట హైదరాబాద్, చెన్నై అట్లా వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు ఎక్కడ లొకేషన్ ఉంటే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది.
తప్పనిసరిగా, తప్పనిసరిగా, తప్పనిసరిగా
మరి ఎలా మీకు చేయగలరా అంటే యాక్టింగ్ అంటే అభినయం చేయటం అన్నది కొద్ది కష్టమే కదా మీకు.
ఇష్టం బాగా. కష్టమైనా ప్రయత్నిస్తాను ఎక్కువ శాతం.
ప్రయత్నించి మీరు చేద్దాం అనుకున్నారు.
ప్రయత్నిస్తాను, చేస్తాను. చిన్న క్యారెక్టర్ ఇచ్చినా చాలు నాకు.
ఫస్ట్ చిన్న క్యారెక్టర్తో స్టార్ట్ చేస్తారు, తర్వాత ఇది చేస్తారు అనమాట.
చిన్న క్యారెక్టర్ ఇచ్చినా చాలు. హ్మ్. హ్మ్.
మీ ఇంటి దగ్గర మీకు కోచింగ్ తీసుకోవటానికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా? అంటే నేను అనేది ఏంటంటే బయట ఇన్స్టిట్యూట్కి వెళ్ళక్కర్లేదు, మీ ఇంట్లో మీకు లేజర్ టైం ఉంటుంది.
హ్మ్. హ్మ్. టైం అవుతుంది.
లేజర్ టైం ఉంటే ఏంటంటే సినిమాలు చూస్తూ, యూట్యూబ్లో సినిమాలు చూస్తూ మీరు పాత రోజుల్లో సావిత్రి ఎట్లా చేసింది, అంజలి ఎట్లా చేసింది, లేకపోతే సూర్యకాంతం ఎట్లా చేసింది, లేకపోతే ఎట్లా సుజాత, ఈ హీరోయిన్స్ కానీ ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉంటారు కదా, అన్నపూర్ణ గారు, ఈ వీళ్ళ డైలాగ్స్ మీరు ఏం చేయాలంటే అద్దం ముందు నుంచుని అభినయం చేయాలన్నమాట.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఆ! అవును. ఆ!
అంటే వాళ్ళలాగా డైలాగ్ డెలివరీ అలా చేసుకుంటే మీరు త్వరగా డెవలప్ అవుతారు.
చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా ఫీల్డ్ అనేది చాలా ఫస్ట్గా ఉంటుంది అనమాట. వాళ్ళు మీకు ఈ అడిషన్ అనేది కండక్ట్ చేస్తారు సినిమాల్లో, అంటే ఆర్టిస్టులు కావాలని అడిషన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మీరు వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక డైలాగ్ ఇస్తారు అనమాట. అమ్మ ఈ డైలాగ్ని ఏడుస్తూ చెప్పు, నవ్వుతూ చెప్పు అంటారు.
హ్మ్.
మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు అనుకున్నంత లెవెల్ మీరు చెప్పారనుకుంటే బుక్ సెలెక్ట్ చేసుకుంటారు. అందువల్ల ఏంటంటే ముందే మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి.
తప్పనిసరిగా చేస్తాను.
ఇంకేంటంటే విషయాలు, మరి జాబ్ ఏమైనా చేశారా అసలు?
ఏం లేదు. ఇక్కడ లేదు.
చేయలేదా? జాబ్ చేయలేదా?
హ్మ్. ఇప్పుడు వరకు హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్గానే ఉన్నాను.
హ్మ్.
ఇప్పుడు మా ప్రేక్షకులు కొంతమంది నిర్మాతలు, డైరెక్టర్లు ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళకి మీరు ఏమన్నా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటారు? ఎందుకంటే మా ఛానల్ ఒక్కటే కాదు కదా, మీరు సినిమా రంగంలోకి వెళ్ళాలంటే మీ యొక్క వీడియోలు కనీసం 10-15 ఛానల్స్లో ఉండాలన్నమాట. అలా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలంటే మిగతా ఛానల్ మిత్రులు కూడా మిమ్మల్ని పిలవాలంటే ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకోండి వాళ్ళని.
అవును. తప్పనిసరిగా మీ అందరూ నన్ను అభిమానించాలని, చిన్న క్యారెక్టర్ అయినా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అదండి సత్యవతి గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, మీరు తీసే షార్ట్ ఫిల్మ్స్లో ఒక చిన్న క్యారెక్టర్ అయినా కూడా ఏమంటున్నారు, మరి ఇస్తారు కదా.
అంతే. తప్పని.
ఇంకేంటి అంటే విషయాలు, ఇప్పుడు మీకు ఈ సినిమా రంగంలో 3-4 రకాలుగా అవకాశాలు ఉంటాయమ్మా.
హ్మ్.
ఒకటి ఏంటంటే సింగర్గా పాటలు పాడతారా మీరు?
హ్మ్. హ్మ్.
పాటలు లేవు.
ఎప్పుడు పాడలేదు.
ఓకే.
హ్మ్.
తర్వాత డ్యాన్స్, డ్యాన్స్ కూడా అలవాట్లేదు. మరి యాంకరింగ్ చేస్తారా? ఇప్పుడు యాంకరింగ్ అంటే ఇట్లాగే అనమాట, ఇంటర్వ్యూ తీసుకోవటం అదే.
హ్మ్. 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 కంపల్సరీగా చెప్పింది చేస్తా.
యాంకరింగ్ చేసినా కూడా మీకు అవకాశాలు వస్తాయి, యాంకరింగ్ కూడా అవకాశాలు వస్తాయి.
హ్మ్.
తర్వాత ఏంటంటే ప్రొడక్షన్ మేనేజర్ అంటే మీకు మేనేజ్మెంట్ వస్తుంది. ఒక సినిమా షూటింగ్ జరుగుతుంటుంది, ఆ సినిమా షూటింగ్కి కావాల్సిన ఫుడ్ సప్లై కానీ, ఫర్నిచర్ కానీ, లేకపోతే డీల్ చేయటం పబ్లిక్తో, లొకేషన్ మేనేజర్ అని ఒకడు ఉంటాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మీరేంటంటే వాళ్ళు మనకు ఫలానా పార్క్లో లొకేషన్ షూటింగ్ అంటే మీరు వెళ్ళి పార్క్ అథారిటీస్ పర్మిషన్ తీసుకోవాలన్నమాట.
హ్మ్.
లేదా రోడ్డు మీద చేయాలంటే పోలీసు వాళ్ళు అట్లా లొకేషన్ మేనేజర్ అని ఉంటారు.
హ్మ్.
రకరకాలు ఉంటాయి. దాదాపు సినిమా ఫీల్డ్లో మీకు తెలుసో తెలియదు కానీ 24 క్రాఫ్ట్స్ ఉంటాయి అనమాట.
హ్మ్.
మీరు చెఫ్గా కూడా వెళ్ళచ్చు. ఓ షూటింగ్ జరుగుతున్న 30-40 మందికి భోజనాలు పెట్టాలి, అలా రకరకాల అలా ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు వీటిల్లో యాక్టింగ్తో పాటు ఈ యాంకరింగు, లేకపోతే ప్రొడక్షన్ మేనేజర్గా మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా నేర్చుకుంటే, అంటే మీరు సినిమా ఫీల్డ్లో కనుక ఈ షూటింగ్ తిరిగేటప్పుడు 2-3 సార్లు తిరిగారనుకోండి, మీకు అన్నీ తెలిసిపోతాయి అనమాట.
అవును.
అదండి ప్రేక్షకులారా, సత్యవతి గారికి మా ఛానల్ అయితే ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. మీలో ఎవరైనా నిర్మాతలు దర్శకులు ఉంటే ఇటువంటి గృహిణులకు కూడా మీరు అవకాశం ఇస్తే ప్రతి వాళ్ళకి ఈ తెర మీద కనపడాలని. ఎందుకంటే నేను చాలామందికి చెప్తున్నది ఏంటంటే, మనం తెర మీద ఒకసారి కనపడ్డామంటే మనం మరణించిన తర్వాత కూడా బతికే ఉంటాం అన్నమాట కదమ్మా.
అవునండి.
ఇప్పుడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు ఇప్పుడు కూడా చూడగలరు, ఎస్వి రంగారావు గారిని దాంట్లో మనకు కూడా ఆ ఛాన్స్ ఉంటుంది.
అవును. అవునండి.
చాలామంది ఏమనుకుంటారంటే సినిమాల్లోకి ప్రవేశిస్తే డబ్బులు వస్తాయి, లేకపోతే ఇమేజ్ వస్తుంది అనుకుంటారు, అంటే చెడిపోతారు.
హ్మ్. హ్మ్.
నేను అలా అనట్లేదు. కళామ తల్లికి సేవ చేస్తున్న కొద్దీ మనం ఏంటంటే చిరంజీవులుగా ఉంటాం అన్నమాట. ఇప్పుడు మేము యూట్యూబ్లో, ఇప్పుడు మీరు ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తాం అనుకోండి యూట్యూబ్లో, ఇది యూట్యూబ్ ఉన్నంతకాలం మీరు కనబడుతూనే ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే 20 సంవత్సరాల తర్వాత కూడా మీరు ఇదే ఫేస్ కట్లో ఉంటారు. అప్పుడు మీరు యాక్చువల్గా ఎట్లా ఉంటారు, మనం ముసలాళ్ళు అయిపోయి తల జుట్టుతో అట్లా ఉంటారు అనమాట.
అవును.
కానీ మనం యంగ్లో ఎట్లా ఉన్నామో ఇప్పుడు ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది అనమాట. ఉంటామండి, చాలా thank you. మీకు ఆల్ the best. మా ఛానల్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ప్రాక్టీస్ చేయండి.
సరే.